దుఃఖంతో ఈ నారచీర ఎలా ధరించాలి అనే ఆలోచనలో ఉన్న సీత వద్ద ఉన్న నారచీరను శ్రీరాముడు వెంటనే తీసుకుని దానిని ఆమె పట్టిచీరపైననే కట్టారు. రాజగురువైన వశిష్ఠుడు ఆ విధంగా నారచీరలను ధరించియున్న సీతాదేవిని చూసి చాలా కోపంగా కైకేయితో, ఓ దుష్టురాలా, వంశమర్యాదలను మంటగలుపుతున్న ఓ కైకేయీ, నీవు హద్దుమీరి ప్రవర్తిస్తున్నావు. సీతాదేవి అడవులకు పోనక్కర్లేదు. శ్రీరాముడికి బదులుగా ఆమె ఆ సింహాసనాన్ని అధిష్ఠించగలదు. ప్రతి గృహస్థుడికి కూడా అతని ధర్మపత్ని ఆత్మ వంటిది కనుక శ్రీరాముడికి సీతాదేవి ఆత్మ. అందువలన ఆయన స్థానంలో ప్రతినిధిగా ఉండి ఆమె పరిపాలన చెయ్యగలదు. సీతాదేవి కూడా శ్రీరాముడితో కలిసి అడవులకు వెళ్లడమే సంభవిస్తే మేము కూడా వారితో వెళతాము. అంతేకాదు, ఈ నగర ప్రజలందరూ కూడా వెళతారు. సీతారాములు నివసించే ప్రదేశమే అయోధ్య. భరత శత్రుఘ్నులు కూడా నారచీరలను ధరించి తమ అన్న నివసించే ప్రదేశానికి వెళ్లి ఆయనతో కలిసి అక్కడే నివసిస్తారు. ప్రజలందరూ వెళ్లిపోయిన తరువాత చెట్లు చేమలే మిగిలి ఉన్న ఈ భూమిని ఏకాకివై నీవే ఏలుకో. శ్రీరాముడి పరిపాలనకు నోచుకోని ఆ రాజ్యం రాజ్యమే కాదు. శ్రీరాముడు నివసించే ప్రదేశం అడవి అయినా అదే రాజ్యమవుతుంది. భరతుడు తండ్రి తనకు సంతోషంగా అప్పగించని రాజ్యాన్ని ఏలుకోవడానికి ససేమిరా ఒప్పుకోడు. నీవు ఈ భూమి నుండి ఆకాశానికి ఎగిరినా వంశం యొక్క ఆచార వ్యవహారాలను బాగా తెలిసిన భరతుడు మాత్రం తండ్రికి విరుద్ధంగా ప్రవర్తించడు. ఓ కైకేయీ, అడవులకు బయల్దేరుతున్న శ్రీరాముడి వెంట పశువులు, పాములు, మృగాలు, పక్షులు వెళుతుండటాన్ని నీవు ఇప్పుడే చూస్తావు. అంతేకాదు, చిగుర్లతో, మొగ్గలతో, పువ్వులతో నిండి ఉండే వృక్షాలు సైతం వాడిపోయిన ముఖాలతో ఆయన వెళుతున్న మార్గాన్నే చూస్తుంటాయి. ఈ దృశ్యాన్ని కూడా నీవు చూస్తావు. నీ కోడలైన సీతాదేవికి ఈ నారచీరలను తీసివేసి అమూల్యమైన వస్త్రాలను, ఆభరణాలను ఇవ్వు. ఈమెకు నారచీరలను ఇవ్వడం పద్ధతి కాదు. నీవు వరాలను కోరేటప్పుడు సీత వనవాసాన్ని గురించి ప్రస్తావించనేలేదు. కనుక ఈ రాజకుమారి వస్త్రాలతో, సకల సౌకర్యాలతో, ముఖ్యమైన వారితో కలిసి వాహనంపై వెళుదురుగాక అంటూ శ్రీవశిష్ఠ మహర్షి జానకి నారచీరలను ధరించడాన్ని నివారించారు.